మృత భాండం శ్రీమద్భగవద్గీత పరమ పవిత్ర గ్రంథం అదో విశిష్ట వేదాంత బోధగా వినుతకెక్కింది అసంఖ్యాక భాష్యాలకు నిలయమై నిలిచింది భగవద్గీతను భక్తి శ్రద్ధలతో చదివినవారు విన్నవారు తమ కర్తవ్యాన్ని తెలుసుకుంటారు పరోపకార భావంతో ముందుకు వెళ్తారు ప్రతి ఒక్కరూ యుక్తాయుక్త విచక్షణతో ప్రవర్తిస్తూ జీవితాన్ని సార్థకం చేసుకోవాలని చెబుతుంది గీత ఇది మానవుణ్ణి మాధవుడి స్థాయికి చేర్చే ముక్తిని ప్రసాదిస్తుంది ఇది మానవుణ్ణి మాధవుడి స్థాయికి చేర్చి ముక్తిని ప్రసాదిస్తుంది భవబంధాలను తొలగించి ఆత్మ సాక్షాత్కారాన్ని కలిగించి శాంతిని చేకూర్చుతుంది సృష్టిలోని నిగూఢ రహస్యాలను కనుగొనటం మానవుడికి సాధ్యం కాదు అందుకు ఈ లోకములో ఆ పరమాత్ముడే శ్రీకృష్ణుడిగా అవతరించాల్సి వచ్చింది ఆయన బోధనలే భగవద్గీత రూపంలో మనకు లభించాయి మానవుడి మనసుకు అందని ఈశ్వరుణ్ణి భగవద్గీతలో నిర్వచించిన విధంగా మరే ఇతర పవిత్ర గ్రంథాల్లోనూ వివరించటం కనపడదు అర్జునుడు శ్రీకృష్ణుడికి ఇష్టశకుడు ఏ కర్మ కారణంగానో అతడు ఈ మృత్యు ప్రపంచంలోకి వచ్చిపడ్డాడు మోహితమైన ఈ లోకంలో చిక్కుకుపోయిన తన శకుణ్ణి ఈశ్వరోన్ముఖుడిగా చేసి తరింపచేయాలన్న తపనతో అనేక కోణాల్లో వేదాంత బోధ చేశాడా పరమాత్మ కృష్ణ భగవానుడు కృష్ణ భగవానుడు కేవలం అర్జునుడికి బోధించిందే అయినా సమస్త లోకానికి జ్ఞానో జ్ఞాన బోధగా వాసిల్లింది గీత ధర్మ రక్షణ కోసం భగవంతుడు ప్రతి యుగంలో అవతరించి మంచిని బోధించి చెడుని తుడిచిపెట్టమని చెప్పి వెళ్తూ ఉంటాడు ప్రపంచమంతా ఆ పరమాత్ముడి మాయామయమే సత్య సత్య గుణ సంపన్నులైన వారు జ్ఞాన మార్గం బుద్ధియోగంతో విశేష సాధన చేసి మోక్షాన్ని పొందుతున్నారు రజో తమో గుణ సంజాతులకు జ్ఞానోదయం కావాలంటే వారు ఆధ్యాత్మిక సాధన వైపు ఆకర్షితులు కావాలి వారి స్థాయిని బట్టి ఉద్ధరించాలనే సంకల్పంతో భగవానుడు వారికి తగిన విధంగానే వేదాంతాన్ని బోధిస్తాడు సాధన చేసి తరించమని ప్రబోధిస్తాడు మనిషి అస్థిర విషయాల వలలలో చిక్కుకొని శాశ్వత సుఖానికి దూరమవుతున్నాడు అఖిల సృష్టిని ఆవరించిన అఖండ జ్యోతిగా వెలుగుతున్న ఈశ్వరుడు మరెక్కడో లేడు మనిషి దేహంలోనే ఉన్నాడు అది తెలుసుకోక మానవుడు పరమాత్ముడికి దూరమైపోతున్నాడు అందుకే భక్తుడు వై నా మీద మనసు నిలిపి పూజ చెయ్యి నమస్కరించుకో అప్పటిక తప్పక నన్నే పొందుతావు అంటూ అభయమిస్తున్నాడు పరమాత్ముడు ఆధ్యాత్మిక పరిపూర్ణ సాధనకు భగవద్గీతను మించినది ఏదీ లేదు అందులోని ఏ ఒక్క శ్లోకాన్నైనా తీసుకొని సగం చదివినా ఎన్న మనిషికి సద్గతులు కలుగుతాయని పరాహపురాణం చెబుతోంది స్వామి వివేకానంద సైతం భగవద్గీత పారాయణకు ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు నిజానికి ఈశ్వరుడికి వారు వీరనే భేదం ఉండదు ప్రతి హృదయంలో కొలువై ఉంటాడు ఆయన మాన మానసాశ్రీతుడు ఆయన మానసాదీతుడు రూపరహితుడు ఆయన ఉనికిని నిర్ధారించలేము ఆత్మస్వరూపుడైన ఆ పరమాత్మను దర్శించాలంటే మనసు తెరను తొలగించి తీరాలి అని విడమరిచి చెబుతోంది భగవద్గీత